చోడవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులందరికీ కూడా నమస్కారం. మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై తొమ్మిదో తారీఖున చోడవరం టౌన్లో భారీ బహిరంగ సభ జరుగుతున్నది. ఉదయం తొమ్మిది గంటలకే గౌరవ ముఖ్యమంత్రి గారు ఉదయాన్నే తొమ్మిదింటికల్లా వస్తున్నారు. మరి ఈ సమావేశానికి మీరందరూ తెల్లవారే గ్రామాల నుంచి ఆరు గంటలకే బయలుదేరి ఎనిమిదో గంటకల్లా చేరుకుంటే ఎనిమిది నలభై ఐదు నిమిషాలకి మీటింగ్ ప్రారంభమవుతుంది. తొమ్మిదిన్నర వరకు ఉంటుంది. తొమ్మిదిన్నరతో మీటింగ్ కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి దయచేసి పార్టీ శ్రేణులందరూ పెద్ద ఎత్తున జగనన్న కుటుంబ సభ్యులందరూ కూడా ఉత్సాహంగా ప్రజాప్రతినిధులు, ఎంపీపీలు, సర్పంచులు, జడ్పీటీసీలు, అలాగే కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షులు, ఎంపీటీసీలు, మిగిలినటువంటి జగనన్న కుటుంబ సభ్యులందరూ పెద్ద ఎత్తున వచ్చి ఈ సభను ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని విజయవంతం చేసి మీ అమూల్యమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి నాకు అఖండ విజయాన్ని చేకూర్చి నాతో పాటు ఎంపీ అభ్యర్థిని కూడా మంచి మెజార్టీతో గెలిపిస్తానని వినయపూర్వకంగా కోరుకుంటూ నమస్కారం. ఇట్లు మీ కరణం ధర్మశ్రీ, చోడవరం శాసనసభ్యులు మరియు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి.